ఇక bigg boss season ఎయిట్లో తనకంటూ ఒక పేరు తెచ్చుకున్న నిఖిల్ అయితే మాత్రం విశ్వరూపం చూపిస్తున్నాడనే చెప్పాలి. ఇక హౌస్ మేట్స్కి ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తున్నాడు టాస్క్లో. ఇక పుష్ప టూలో అల్లు అర్జున్ ఎలా రెచ్చిపోయాడో అలాగే టాస్క్లో రెచ్చిపోయి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని సంపాదించుకొని టాస్క్లో ఎవ్వరికి ఛాన్స్ ఇవ్వకుండా, ఫ్రెండ్స్ అయినా సరే ఎలాంటి హెల్ప్ చేయకుండా నేనేంటో చూపిస్తానంటూ టాస్క్లోనైతే ఒక్కొక్క హౌస్ మేట్స్కి చుక్కలు చూపించి ప్రతి టాస్క్లో విన్నర్గా నిలుస్తున్నాడు నిఖిల్. ఇందులో భాగంగానే bigg boss కూడా శబాస్ నిఖిల్ అని అయితే అనడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రతి టాస్క్ కూడా గివప్ ఇవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆడే కంటెస్టెంట్ ఎవరైనా bigg boss సీజన్ ఎయిట్లో ఉన్నారంటే అది నిఖిల్ అనే చెప్పాలి. ఇక ఇప్పటికే చీఫ్ అయిన సంగతి తెలిసిందే, నాలుగు వారాలుగా కంటిన్యూ చేసుకుంటూ చీఫ్ అవుతూ వస్తున్నాడు. ఇప్పటి వరకు ఏ సీజన్లో కూడా వరుసగా నాలుగు వారాలుగా కెప్టెన్ కానీ చీఫ్ కానీ అవే పొజిషన్ ఎవ్వరికీ లేదు. ఒక కేవలం ఒక నిఖిల్కి మాత్రమే నాలుగు వారాలు కంటిన్యూగా చీఫ్ అయ్యే అవకాశం అయితే వచ్చింది. ఇందులో భాగంగానే bigg boss చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించాడనే చెప్పాలి నిఖిల్. ఇక bigg boss కూడా అదే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తూ శబాస్ నిఖిల్ ఒక రికార్డుని క్రియేట్ చేసి పెట్టుకున్నామని అయితే చెప్పడం జరిగింది. ఇక నిఖిల్ విషయానికి వస్తే సోనియా పృథ్వీతో ఫ్రెండ్షిప్ చేస్తాడు కానీ ఓన్లీ కేవలం ఫ్రెండ్షిప్ వరకే ఉంటాడు. ఇక గేమ్ విషయానికి వస్తే వాళ్ళకి కూడా వస్తాది పలికేలాగా ఏ టాస్క్ కూడా ఆడడు. తనేంటో తను నిరూపించుకొని నేను సింగిల్గా వచ్చాను, నేను సింగిల్గా విన్నర్ అవ్వాలని కావాలంటే చిన్న చిన్న హెల్ప్లు చేస్తాడు కానీ టాస్క్లో మాత్రం గివప్ ఇచ్చి సర్ప్రైజులు ఇచ్చి అలాగే వాళ్ళకి త్యాగం చేసే టాస్క్ అయితే మనం ఇప్పటి వరకు కూడా నిఖిల్ విషయంలో జరగలేదు. నిఖిల్ ఏ టాస్క్ ఆడినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆడి నేనే గెలవాలి అనే విధంగా టాస్క్లు ఆడతాడు. ఇక కేవలం నిఖిల్కి మాత్రమే ఈ సీజన్కి విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఇప్పటి వరకు ఉన్నాయని ప్రేక్షకులతో పాటు bigg boss కూడా అర్థమైనట్టుంది. అందుకే ఏ ఎపిసోడ్ అయినా సరే నిఖిల్ని మరీ ఎక్కువగా చూపిస్తున్నారు. నిఖిల్ ఉంటేనే టీఆర్పీ రేటింగ్ బాగా ఉంటుందని అనుకున్నారో ఏమో తెలియదు కానీ ప్రతి ఫ్రేమ్లో కూడా నిఖిల్ ఉండేటట్టు చూసుకుంటున్నాడు. సో that is Nikhil అని అయితే ఫ్యాన్స్తో పాటు అందరూ కూడా అంటున్నారు. సో నిఖిల్ ఈ సీజన్ విన్నర్ అవుతాడని నేను అంటున్నాను. మీరేమనుకుంటున్నారని అయితే ఒక కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.